యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గం నేత్రాదిపర్యంతం నీరాంతకర్పూర నీరాజనం దర్శయ. శవాన్నవస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఐశ్వర్య అభివృద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ. శ్రీరామలింగేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనో వాంఛ అభీష్ట.
మరి రిస్క్ అది. జైంట్ వీల్ ఉంది, గతంలో కూడా పెట్టామా?
ఎనిమిది అడుగులు వస్తుంది సార్.
ఆ.
నిన్న వెరిఫై చేసింది.
ఇక్కడే జస్ట్ ఒక
అవును
అదే లాస్ట్ టైం
ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంది.
సరే, మీరు బోర్డు పెట్టి అక్కడ మ్యాన్ పవర్ని పెట్టాలి.
అక్కడే స్టక్ అయ్యారు.
అవును.
అది చూసుకున్న బాధ్యత మీ.
ఆర్డర్ రాలేదా?
ఇక్కడ లేదు మేడం మనకి.
వాళ్ళ మార్నింగ్ సైన్ చేసింది పట్టేసి వాళ్ళ మీ
అక్కడ పట్టింది మేడం.
అందరు సరిపోయినంత పెడతారా, తగ్గిపోయిందంటారా?
పోయిన సంవత్సరం ఇరవై ఐదు వేలు తయారు చేసేసారు సార్, ముప్పై వేలు ఉంది సార్ మన దగ్గర. ఇరవై ఐదు వేలు లడ్డు అయింది సార్.
మీకు లక్షన్నర మందికి వస్తే ముప్పై వేల మందికేనా?
అందరూ లోపలికి వచ్చిన వాళ్ళు కూడా సార్, తిరణాలు చూస్తాకు వస్తారు సార్, చాలామంది తిరణాలు చూస్తాకు వస్తారు సార్.
ఆ? ఉమ్.
అయినా మనం ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్లో ముప్పై వేలు లడ్డూలు రెడీగా ఉన్నాయండి. అవసరమైతే ఇంకా ఎక్స్ట్రా కూడా మనం సప్లై చేయగలం సార్.
అది కాదు, ఇప్పుడు మనం ఇచ్చే ప్రసాదం ఎక్కడ ఇస్తారు?
ఫ్రీ ప్రసాదం కాదు సార్, లడ్డూ ప్రసాదం ఇక్కడే సార్ కౌంటర్
ఇక్కడ దర్శనం చేసుకు వెళ్ళే వాళ్ళకి దర్శనం
లోపల
లోపల దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళకి పదిహేను రూపాయల లడ్డూ ప్రసాదం సార్.
చేసుకు.
అది తీసుకుని బయటికి వెళ్ళాక ఫ్రీ డిస్ట్రిబ్యూషన్.
ఇవన్నీ పెయిడ్ కదా, మీరు ఫ్రీ ఇవ్వట్ల లోపలికి.
అవునా, లోపలికి ఫ్రీ ప్రసాదం బయటే సార్. అంటే లాస్ట్ టైము కొంచెం కంజెస్టెడ్ అయిపోయింది సార్ ఫ్రీ ప్రసాదం
కాదంటే రెండు ప్రసాదాలు ఉంటాయి, ఒకటి డబ్బులది, ఒకటి ఫ్రీ
ఫ్రీ అంటే పులిహోర పంచి పెడతారు సార్, స్పాన్సరు ఉంటారు సార్.
పులిహోర.
మనం ఇక్కడ లోపల ఏం చేస్తున్నాం సార్, చిన్నపిల్లలు ఇసుక ర్యాంపింగ్ జరిగింది సార్.
ఎవరికి ఇచ్చారు స్పాన్సర్?
జరిగినప్పుడు ఏమైందంటే లోతు ఎక్కువ తవ్వేశారండి. తవ్వేయడం వల్ల అక్కడ డెప్త్ పెరిగిపోయింది సార్. అక్కడే అండి మన ఘాట్ల దగ్గరికి వచ్చేపటికి ఫోర్ ఫీట్ ఎరేజ్ అవుతుంది సార్. త్రీ ఫీట్ వీళ్ళు వాటర్ లెవెల్ అన్నా సరే ఫోర్ ఫీట్ మనకి వాటర్ వస్తుంది సార్. అక్కడ మించి వస్తే కింద మనం రెండు సూయింగ్ గేట్లు ఉన్నాయి సార్. లాస్ట్ టైం మీకు చూపించాను సార్. ఆ సూయింగ్ గేట్ల నుంచి కిందకి వెళ్ళిపోతుంది సార్ వాటర్, మనకి ఇబ్బంది లేదు సార్.
ఫ్లో ఉంటుంది కదా వాటర్
ఫ్లో ఉంటుంది సార్.
వాటర్.
నిరంతరం కూడా కరెంటే ఉన్నా ట్రిప్ అయితే మనం జనరేటర్స్ కూడా ఇక్కడ ప్రైవేట్
స్పెషల్ బస్సెస్ RTC
ట్రాన్స్పోర్టేషన్ RTC అమ్మ రావాలమ్మ,
ఇటు వచ్చేయండి, మైక్లో.
ఇటు వచ్చేయండి.
హలో సార్, సార్ నమస్కారం సార్. ఏం లేదు, మా బలివే ఉత్సవాలు జరుగుతున్నాయి. ఏమో మీ తెలుసుగా రోడ్డు సంగతి మీకు. ఏదో అసలు ఆయన కూడా మరీ అంత పెద్ద కాంట్రాక్టర్ అయ్యండి, ఇంత చిన్న చిన్నటికి కూడా ఇబ్బంది పెడితే ఎట్లా? నా ఐదు ట్రిప్పులు మెటల్ తోలాడు. మెటల్లో ఉంటుందండి, గుంటలు వేసినాక కారు మోటార్ సైకిల్ పడిపోదా? ఏదైనా వెట్ మిక్స్ వేసి ఒక రౌండ్ ఏదైనా తిప్పితే బాగుండు.
అదే అది వేసారు, అది ఇంకా డేంజర్ అయింది. ఇక్కడ అంతా గొడవ పెడతారు. ఏం లేదు సార్, ఒక పదిహేను ట్రిప్పులు వెట్ మిక్స్ కొద్దిగా సీనుకి చెప్తాను నేను. ఉన్న గుంటలు కొద్దిగా అక్కడెక్కడన్నా పుడదామని చెప్పేసి ఈరోజు చేసేయాలి. కొద్దిగా ఇమీడియట్ ఇమీడియట్ పంపిస్తే ఆ పదిహేను దానికి నేను ఇచ్చేస్తాను. Okay sir, okay sir, thank you. ఏమన్నా రోలర్ ఉందా సార్ మా దగ్గర? హలో సీను, రోలర్ ఉంది కదా, రోలర్ పంపించేయి. ఇప్పుడు చెప్పాను నేను, ఇప్పటి నుంచే మొదలు పెట్టేసేయండి. ఎందుకంటే రేపు పొద్దున కల్లా రెడీ అయిపోవాలి. రేపు పొద్దునకి, రేపు మధ్యాహ్నం కల్లా. ఓకే రైట్ రైట్. సైడ్ అటే పార్కింగ్ పెట్టండి, అటు అటే పార్కింగ్ పెట్టండి.
వేరే ట్రాఫిక్ ఏం రాదు సార్. మనకి రామగుండం చెరువు ఇచ్చాం సార్.
అసలు ఈ గుడి ఎదురుగుండా అటు ఒక హాఫ్ కిలోమీటర్ ఒక
సార్ సార్ ఇక్కడ వరకు రాదు సార్. రామగుండం చెరువు ఉంది సార్ మనం వచ్చి.
సార్, మనకు ఆర్డబ్ల్యూఎస్ నుంచి మనకి ఇక్కడ టెంపుల్ వాళ్ళు ఒక ప్లేస్ అలాట్ చేశారు సార్. అక్కడ మనం మన tractor mounted water tanks three thousand litre కెపా కెపాసిటీతో రెండు అలాట్ చేశారు సార్.
వాటర్ సోర్స్ ఏంటి?
ఇది రెండున్నర అడుగులు సార్ మనకి.
సార్, ఈ గేట్ ఈ గేట్ ఓపెన్ ఈ గేటు ఓపెన్ చేస్తే మూడు అడుగులు ఉంటుంది సార్. ఆ గేట్ ఓపెన్ చేస్తే మొత్తం వెళ్ళిపోతుంది.
లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఓం హిరణ్యగర్భాసురాసురాణం కిరీటం విరాజమణితం శివస్య దత్వా సరోజిగుం పదేమూర్ధాత్మలంకరోతు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీరామలింగేశ్వర పాదోదకం పావనం శుభగం శుభం. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
రామలింగేశ్వర స్వామి వారి శివరాత్రి ఉత్సవాలు పదిహేనవ తారీఖున చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. ఇప్పటికే వివిధ శాఖల అధికారులు, ఇప్పుడు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అయితే రెండు మూడు సార్లు వచ్చి ఇక్కడంతా పర్యవేక్షించడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి రివ్యూ చేయటం కూడా జరిగింది. మొత్తం ఆలోచన ఏమిటంటే ఏ ఒక్క భక్తుడు కూడా అసౌకర్యానికి గురి కాకుండా సంతోషంగా భగవంతుడి ఆశీస్సులు తీసుకుని తిరిగి వెళ్ళాలనేది ఈ రివ్యూ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనవి చేస్తాను. మరి వారికి ఎటువంటి ఏర్పాట్లు కావాలి, మరి తమ్మిలేరులో నీళ్లని పైనుంచి రిలీజ్ చేసి ఆ వాటర్ ఫ్లో అవుతూ ఉంటే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో, అదేవిధంగా వారి స్నానాల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, ప్రత్యేకంగా టాయిలెట్స్ కూడా ఈ సంవత్సరం నిర్మించడం జరిగింది. మరి కలెక్టర్ గారు కూడా వేరే నిధుల నుంచి అడిషనల్ టాయిలెట్స్ కూడా కడటానికి శాంక్షన్ చేశారు. ఇప్పుడు సమయం లేదు కాబట్టి అయిపోయిన తర్వాత అయినా సరే వచ్చే సంవత్సరానికి అది ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా భక్తులు కూడా తోపులాట లేకోకుండా ఎంతమంది అయితే, ఎందుకంటే చిన్నగా ఉంది ఆ టెంపుల్, ఎంతమందికి సౌకర్యంగా దర్శనం చేసుకోగలిగితే అంతమంది చేసుకుంటారు. బయట ఉన్న ఆ శివలింగానికి అభిషేకం అవన్నీ కూడా జరుగుతాయి. ఉత్సవమూర్తులు కూడా మరి ఏదైతే కళ్యాణం చేస్తారో, కళ్యాణమా ఉత్సవమూర్తులకి ఏదైతే కళ్యాణం చేస్తారో దాన్ని బయట కూడా టెలికాస్ట్ చేస్తానికి ఉన్న అవకాశాలు కూడా చూడమని చెప్పాం టీవీల ద్వారా. ఎందుకంటే భక్తులు రోడ్డు మీద ఉన్న భక్తులు కూడా స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి, ఎందుకంటే లోపల ఉన్న స్థలం అంత కంఫర్టబుల్గా లేదు కాబట్టి అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఏదైనా కూడా భక్తులందరూ కూడా భక్తులు కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ప్రభుత్వానికి తెలిసి ప్రభుత్వానికి తెలియకుండా కూడా ఇక్కడ క్వారీయింగ్ జరుగుతూ ఉంది, మీ అందరికి తెలిసిందే. అక్కడ పెద్ద పెద్ద గుంటలు ఏర్పడి ఇప్పుడు నీళ్లు వదిలినప్పుడు ఆ గుంటలు కానరాక మరి భక్తులు ఎవరన్నా చిన్నపిల్లలు కానీ భక్తులు కానీ స్నానానికి కానీ దిగిపోతే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే ప్రమాదానికి అవకాశం ఉందో అక్కడల్లా కూడా ప్రత్యేకంగా పోలీసులు కానివ్వండి, లేకపోతే రెవెన్యూ వారిని కానీ అక్కడ పర్యవేక్షణకి ఆ ఆ ప్రాంతాన్ని ఎవరు దిక్కోకుండా చూసుకుంటానికి ఏర్పాట్లు కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాం. అదే గ్రామస్తులు కూడా మా ఊరే మాకు తెలుసులే ఇదంతా అని చెప్పేసి దయచేసి వెళ్ళొద్దని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు కూడా చేయలేరని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇది ఇంతే కాకుండా ఈ ప్రభుత్వంలో ఇప్పటికే మీరు చూశారు, ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేశాం. స్నానానికి కానివ్వండి, ఈ ఘాట్ డెవలప్మెంట్స్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఇప్పుడు చేయడం జరిగింది. ఇప్పుడు టెంపుల్ను కూడా పూర్తిగా పునర్నిర్మాణం చేయడానికి రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. డ్రాయింగ్స్ కూడా అప్రూవ్ అయినాయి. పండగ వెళ్ళిన తర్వాత మంచి రోజు చూసుకుని దాన్ని డిమాలిష్ చేస్తానికి కూడా పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇంకా రెండున్నర కోట్లు సరిపోకపోతే ఇంకా అదనంగా కూడా నిధులు తీసుకొచ్చి దీనికి మంచి భక్తులు చాలా పవిత్రతతో స్వామిని దర్శనం చేసుకుని వారు స్వామి ఆశీర్వాదాలు పొందే విధంగా, మరి ఇప్పుడు ఉన్న ద్వారాన్ని కనుక పరిగణిస్తే ఎక్కువ మంది వెళ్ళలేరు. వెళ్తే ఒక ఐదు ఆరుగురు కంటే ఎక్కువ వెళ్ళలేరు తోపులు. సో అట్లా కాకుండా ఎక్కువ మంది దర్శనం చేసుకుంటానికి అవకాశం కల్పించే విధంగా కొత్త టెంపుల్ని ఏర్పాటు చేస్తాం. స్థపతి గారు అన్ని డిజైన్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
ఒకటి పట్టిసీమల, ఇంకా ఒకటి బలివే. ఇది చాలా ఫేమస్ గా ఆల్మోస్ట్ త్రీ లాక్స్ పాపులేషన్ వస్తారు దర్శనం కని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందువల్ల మన హానరబుల్ హౌసింగ్ మినిస్టర్ సార్ లీడర్షిప్ లో మీటింగ్ చేయడం జరిగింది. ఆల్రెడీ రెండు మూడు సార్లు రివ్యూ మీటింగ్లు చేసుకొని ఏమేమి ఫెసిలిటీస్ కావాలని కూడా ఓరియంట్ చేసుకున్నాము. గతంలో కూడా చాలా బాగా జరిగినాయి. లాస్ట్ ఇయర్ కూడా మనకి ఘాట్ డెవలప్మెంట్ చేశారు కాబట్టి. సో ఇప్పుడు ప్ర- మనకు మేజర్ గా what are the facilities ని చూసుకుంటే వాళ్ళకి టాయిలెట్స్ కావాలి, లైటింగ్ ఫెసిలిటీ కావాలి, రోడ్ ఫెసిలిటీ కావాలి, అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అది కాకుండా మనకి కంటిన్యూస్ ఎలక్ట్రిసిటీ సప్లై కావాలని, మోస్ట్లీ సెక్యూరిటీ ఫుట్ఫాల్ ఎక్కువ ఉన్నాయి, స్టాంపీడ్ సిచ్యువేషన్ లేకుండా ఎట్లా క్యూ మానిటర్ చేయాలి కా- చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, జిఎంఎస్ కేస్ కానీ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అందరినీ కూడా ఇక్కడ డ్యూటీ వేస్తున్నాము. So that crowd movement queue line manage చేసుకుని ఉండాలని. అలాగే పోలీస్ తోటి డిస్కస్ చేసుకుని ఎక్కడెక్కడ అన్నదానం పాయింట్స్ పెట్టాలి, అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో పబ్లిక్ కూడా సార్ చెప్పినట్టే దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయండి, కోఆపరేట్ చేయండి. మనం లాస్ట్ టైం కూడా ఘాట్ పరిధిలో అంతా అన్ని పర్ఫెక్ట్ గా చేసాము. చిన్నపిల్లలు ఫన్ కోసం చెప్పి వేరే చెరువుకు వెళ్ళడం అట్లాంటి కూడా చేశారు. తంబలేరులో వాటర్ వచ్చింది, తంబలేరు వాటర్ వచ్చింది కాబట్టి. సో అట్లా లేకుండా మేము కూడా అన్ని పాయింట్స్ లాస్ట్ టైం ఎక్కడెక్కడ ఏమేమి చేశారో అది కూడా స్టడీ చేసుకుని దానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నాము. సో I request public, మీ అందరూ చాలా సాటిస్ఫైడ్ గా దర్శనం చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ తరపున అన్ని రకాలు ఏవేవి కావాలో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాము. అది ఉపయోగం చేసుకోండి.